అందరికి నమస్కారము. ఈరోజు రాజంపేట పార్లమెంట్ సభ్యులు మిథునన్న గారితో ఈ ప్రెస్ మీట్లో పాల్గొనడం జరుగుతూ ఉంది. ఈ ప్రెస్ మీట్లో ముఖ్యంగా ఏమిటంటే, 2 నెలల ముందు కూటమి ప్రభుత్వం అధికారంలో వచ్చిన తర్వాత పుంగనూరులో చాలా మందికి భయభ్రాంతులు గురి చేశారు. అందులో మేము కూడా భాగస్వాములమే. వాళ్ళు కొంచెము బెదిరించి పార్టీలో చేరమని ఒత్తిడి చేయడం వల్ల అక్కడికి పోయి ప్రెస్ మీట్లో పాల్గొనడం జరిగింది. ఆ తర్వాత మాకి తల్లి లాంటి పార్టీని వదిలి వేరే పార్టీలోకి వెళ్ళినందుకు నరకంలో ఉన్నట్లున్నాము ఈ 2 నెలలు. ఇంకా రాబో కాలంలో జగనన్నతో, అలాగే మన పెద్ద ఆయన రామచంద్రారెడ్డి అన్న గారితో, మన Mp మిథునన్న గారితో మా ఆఖరి శ్వాస వరకు కూడా వారితోనే ఉంటాము. కేసులకైనా దెబ్బలు తినడానికైనా ప్రతి ఒక్కదానికి కూడా రెడీగా ఉంటాము. మా ప్రాణం ఉన్నంత వరకు మా వైఎస్ఆర్ పార్టీని కానీ అలాగే పెద్ద ఆయన మిథునన్న ఫ్యామిలీతోనే ఉంటామనేసి తెలియజేస్తాం.
సరే సరే అన్న, thank you అన్న.